Hello everyone, నేను doctor Manikanta Suresh, consultant urologist, specialist in andrology and sexual medicine. నేను చూసే పేషెంట్లలో చాలా కామన్గా వచ్చే జబ్బు కిడ్నీ స్టోన్స్. అయితే ఈ కిడ్నీ స్టోన్స్ పేషెంట్లు చాలా మోస్ట్ ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చను, సార్ మేము డైట్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు అని అడుగుతారు. ముందు ఈ డైట్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు అని తెలుసుకునే ముందుగా కిడ్నీలో స్టోన్స్ ఎన్ని రకాలు ఉంటాయి అని తెలుసుకుందాం. కిడ్నీలో స్టోన్స్ కాల్షియం స్టోన్స్ అంటే కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ మనం చూసేది most common stones calcium oxalate stones, uric acid stones, cystine stones and infective stones అంటాం. ఇవి బేసిక్గా మనం చాలా కామన్గా చూసే స్టోన్స్. ఇంకా అదర్ వేరే రేర్ వెరైటీస్ ఉంటాయి. So coming to precautions and diet recommendations, most common and most proven step ఏంటంటే adequate liquid intake. So liquid ఎంత తాగాలి సార్? నెక్స్ట్ క్వశ్చన్ అడిగేది ఏంటంటే ఎంత తాగాలి సార్? ఒకళ్ళు వెయిట్ ఎక్కువ ఉంటారు, ఒకళ్ళు వెయిట్ తక్కువ ఉంటారు. సో దాన్ని బట్టి వెయిట్ బట్టి మనం క్యాలిక్యులేట్ చేసి లిక్విడ్ చెప్తాము. జనరల్గా ఏంటంటే 3 లీటర్స్ వరకు రికమెండ్ చేస్తాను నేను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంటేక్ అన్నా కానీ అవుట్పుట్ is more important. అంటే మినిమం 2 లీటర్స్ యూరిన్ అనేది బయటికి 24 అవర్స్లో వచ్చే విధంగా మీరు చూసుకోవాలి. మోర్ దాన్ 2 లీటర్స్ ఉండేటట్టుగా కంపల్సరీ ప్రికాషన్స్ తీసుకోవాలి. సెకండ్ డైట్ రికమెండేషన్, మనకు మోస్ట్ కామన్ స్టోన్స్ ఇందాక ఏం చెప్పానంటే కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్. సో ఏంటంటే మనము ఆక్సలేట్ రిచ్ ఫుడ్స్ అంటాం. ఆక్సలేట్ రిచ్ ఫుడ్స్ అంటే ఇవి మాత్రం అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. లైక్ ఎలాంటివి ఉంటాయి సార్ అంటారు, నట్స్, చాక్లెట్స్, పాలకూర, తోటకూర, పొటాటోస్, బీట్రూటు, ఇవన్నీ ఏంటంటే ఆక్సలేట్ రిచ్ ఫుడ్స్ అనమాట. వీటిని కూడా మనం అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి దీంట్లో ఏంటంటే కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు కాల్షియం స్టోన్స్ కామన్ కదా సార్, కాల్షియం అసలు తినకుండా ఉంటే కాల్షియం స్టోన్స్ రాకుండా ఉంటాయి అని చెప్పి చాలా అపోహలు ఉన్నారు. అది ఓన్లీ మిత్ అండి. ఎందుకంటే మనం కాల్షియం తీసుకోకపోతే ఇంకా స్టోన్ ఫార్మేషన్ రేట్ ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా కాల్షియం రెస్ట్రిక్షన్ చేయడం అనేది వెరీ బ్యాడ్ హ్యాబిట్ అండి. Moderate consumption of calcium is recommended. ఎందుకంటే మనం కాల్షియం తీసుకోకపోతే ఏమవుతుంది, గట్లో ఓన్లీ ఆక్సలేట్ అవైలబుల్ ఉంటుంది, గట్టుకి అవైలబుల్గా ఆక్సలేట్ రిచ్గా అవైలబుల్ ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, అబ్జార్ప్షన్ మోర్ అయిపోయి మళ్ళీ స్టోన్ ఫార్మేషన్ ఉంటుంది. So calcium, moderate consumption of calcium also important. అవి డైరీ ప్రొడక్ట్స్ కానివ్వండి, లేదా న్యాచురల్గా మనకు ఫుడ్ డైలీ తీసుకునే మీల్స్లో ఉండే కాల్షియం ఫుడ్ అయినా కానీ acceptable. Protein food, high protein food avoid చేయడం అనేది వెరీ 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 ఇంపార్టెంట్. Sir ఏంటి సార్ హై ప్రోటీన్ ఫుడ్ అంటారా?
జనరల్గా యానిమల్ ప్రోటీన్, నాన్ వెజిటేరియన్ ఉంటుంది కదా, నాన్ వెజిటేరియన్ మాత్రం తినకుండా ఉండడం మంచిది. మళ్ళీ అందులో అడుగుతారు, సార్ చికెన్ తినచ్చా మటన్ తినచ్చా అని అడుగుతారు. ఏది కూడా తినకూడదు, చికెన్ మటన్ ఫిష్ ఏది కూడా. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి sodium intake. Salt, less salt తీసుకోవాలండి. ఎందుకంటే దీనివల్ల కూడా మనకి క్రిస్టల్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. సో సాల్ట్ అవాయిడ్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఇంకా విటమిన్ సి అనేది తగు పాల్లో తీసుకోవడం వల్ల మనకి ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు లెమన్ సోడా విత్ సిట్రేట్ అంటాం కదండి, అది కూడా మనకి ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్గా పనిచేస్తుంది. అండ్ విటమిన్ డి అధికంగా తీసుకోవడం వల్ల స్టోన్ ఫార్మేషన్ రేట్ అనేది పెరుగుతుంది. విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైతే విటమిన్ డి వాడుకోవడం ఇబ్బంది లేదు, కానీ అధికంగా విటమిన్ డి తీసుకోవడం వల్ల స్టోన్ ఫార్మేషన్ అనేది ఎక్కువ అవుతుంది. అండ్ ఒక్కసారి స్టోన్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే మళ్ళీ జీవితంలో వచ్చే ఛాన్స్ 50% ఉంటుంది. సో స్టోన్ వచ్చిన వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా మీకు దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని సంప్రదిస్తూ ఉండాలి. ఎప్పుడైనా పెయిన్ కానీ సిమ్టమ్స్ ఏవైతే మీకు స్టోన్కి వచ్చిన లక్షణాలు ఉన్నాయో అవన్నీ రిపీట్ అయినప్పుడు ఎమ్మటే యూరాలజిస్ట్ని కలవడము, రెగ్యులర్ చెకప్ చేయించుకుంటూ ఉండడము, డయాబెటీస్ ఉన్న వాళ్ళు డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకోవడము, అండ్ ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే మీరు స్టోన్స్ని మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసే ఛాన్స్ ఉంటుంది. Thank you so much for watching video.